హలో హాయ్ అండి, welcome back to Veena777. ఇవాళ ఏంటంటే ఫ్రెండ్షిప్ డే కదా ఫ్రెండ్స్. అందరికీ నా యూట్యూబ్ ఫ్యామిలీకి అండ్ నా కొత్తగా పరిచయమైన ఫ్రెండ్స్ అందరికీ happy happy friendship day. And ఇవాళ ఏంటి ఈ వీడియో చేయడానికి రీజన్ అని అంటే, మా బాబు కట్ట నేను ఫ్రెండ్ లాగా అంట. వాడు ఒక చిన్న అంటే 6 ఇయర్స్ అంతే ఓల్డ్ అంతే. వాడికి నేనంట ఫ్రెండ్నంట, వాడు నాకు ఫ్రెండ్షిప్ బ్యాండ్ వేస్తాడంట. అందుకోసమని వాడు ఫ్రెండ్షిప్ బ్యాండ్ తీసుకురావడానికి వెళ్ళినాడు. నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఏంటంటే వాడికి నేను ఫ్రెండ్ లాగా అనిపించాను, వాడి ఒక చిన్న హార్ట్కి నేనైతే ఫ్రెండ్ అని అనిపించాను అని చాలా హ్యాపీగా ఉందన్నమాట. వాడు బ్యాండ్ పెడుతుంటే నేనైతే వీడియో తీసి మీకైతే షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మీకు కూడా ఎలాగ అనిపించిందో కూడా నాకు కామెంట్లో పెట్టండి, ఓకేనా? నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. మా బాబు నాకు ఫ్రెండ్షిప్ బ్యాండ్ పెడుతున్నాడు అని అంటే సూపర్ అనిపిస్తుంది.
Friendship Mama, I love you.
Thank you, thank you so much. Thank you, thank you beta. ఓహో హో హో, what is this? Best friend.
Best friend.
Thank you, thank you so much. And you are also my best friend. చూసారా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్షిప్ డే ఎలాగ జరిగిందో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Bye friends.